నాకెందుకో నువ్వే చెప్తావు అనిపించింది నాకు చూడంగానే. ఇవన్నీ ఉండేటప్పుడు ఎట్లా ఏందో జీవితం ఎట్టుందో ఏందో చెప్పాలి, జరిగింది చెప్పాలి, జరగబోయేది చెప్పాలి.
అది కరెక్ట్ మాట నాయనా. పరమాత్ముడు ఒక్కొక్కప్పుడు ఆయన లీలలు మాయలు చాలా విపరీతంగా ఉంటాయి. ఒకప్పుడేమో చల్లగా వాతావరణము హిమాలయంలో ఉన్నట్టు ఉంటుంది, ఓ పారి భగ్గున మండినట్టుంటుంది.
అవును.
మనిషికి కూడా ఒక్కొక్క పారి ఆందోళనగా కనిపిస్తుంది, ఒక పారి ఏమో తల్లి ఒడిలో ఉన్నట్టు కనిపిస్తుంది.
అవును.
ఇట్లా ఉంటుంది నైనా.
50 ఇప్పుడు, 50 ఇప్పుడు పెట్టాలా లాస్ట్లో?
ఎప్పుడన్నా ఈ అయినాకనే ఈ చెప్పినాకనే నీ మాట ఎందుకు కాదనాలి. ఏం పేరు బాబు?
సతీష్.
దా.
సతీష్ చంద్రారెడ్డి.
सती चंद्रारेड्डी के नाम से देख क्या है भगवान बालाजी।
అదేనా ఇంకోటి తెస్తుంది? మళ్ళీ మళ్ళీ పెట్టండి.
అది మళ్ళీ మళ్ళీ చూడదు, ఒకటేసారి చూస్తుంది.
కాదు, మళ్ళీ అదే తెస్తుందే తీరును చూడదు.
దాని పేరు రాముడు.
రాముడు.
రాముని వచనము ఒకటే తీరు ఉంటది. ఎతికినా చెప్తా, అరే చెప్తా ఇను నాయనా.
అందులో ఫొటోస్ చాలా ఉన్నాయి.
నీ జాతక ఫలంలా వేణుగోపాల స్వామి వచ్చిండు. వేణుగోపాల స్వామి అంటే కృష్ణ అవతారం, బహు కష్టాల్లో పుట్టినవాడు ఈయన. కానీ జాతకం నీది బ్రహ్మాండంగా ఉన్నది. మొదలు కష్టపడతావు, తర్వాత సుఖపడతావు. జీవితాంతం మంచిగా ఉండాలంటే ఉండలేవు. చిన్నతనములా నీకు 16 ఏళ్ళ వయసు లోపలనే చాలా సమస్యలు పోయినాయి. ఇదివరకు కూడా లక్ష్మి నీ చేతిలో వచ్చింది కానీ ఆగలేదు.
లక్ష్మి ఉన్నది ఇప్పుడు కూడా నా చేతుల్లోనే ఉంది, వెళ్తానంటది అప్పుడప్పుడు.
అది ఒక పరీక్ష.
నిజమే స్వామి, నువ్వు చెప్పినట్టు పరీక్షగానే ఉంది. పరీక్ష కూడా మనం ఏముందిలే రాయొచ్చు అనుకుంటాం, కానీ చదివేటప్పుడు తెలుస్తుంది.
మూసేవానికి తెలుస్తుంది, చూసేవానికి తెలియదు.
తెలియదు స్వామి.
కానీ నీ జాతకములనైనా మునుముందల చాలా సుఖపడతావు బాబు.
స్వామి.
సుఖమంటే ఎట్లుంటదంటే, సుఖమంటే తన పని తాను చేయగలిగినాడే నిజమైన జీవితం. తనకు ఏదో ఉంది కదని భ్రమలో ఉండడం మంచిది కాదు. చదువు పాస్ అయినావు, చదువు అయిపోయింది, నీకు ఈ రెండు గండాలు కూడా పోయినాయి. జలగండం పోయింది, జల అంటే నీళ్ళ గండం పోయింది.
ఒకటి బండి గండం పోయింది, వాహన గండం పోయింది.
అవును. పోయింది. ఎప్పుడు స్వామి అది పోయింది? ఫస్ట్ ఏది పోయింది? జలగండం.
అది జలగండము, వాహన గండము రెండు పోయినాయని వచ్చింది. ఎంత వయసులో పోయిందని రాలేదు.
అవి రెండు అయితే కరెక్టే పోయింది అయితే నిజం.
రెండు పోయినాయి. అన్నదమ్ములు, అక్క చెల్లెండ్లు, మీరు మొత్తము పంచపాండవులు పుట్టాలి, ముగ్గురు ఉండాలి.
స్వామి.
రామలక్ష్మణ జత సంతానము, అమ్మనైనా నీవే సేవ చేస్తావు, పెద్దలకు అన్నం పెడతావు.
స్వామి. భార్యని బాగా చూసుకుంటాను స్వామి.
ఆరే రాముడు సీతను ఎంతగానో చూసిండు, కానీ చివరికి నిందల పాలైనాడు. అది ఉండని చెప్తా, దాని అర్థం కూడా చెప్తా. నీ జాతకం తక్కువ కాదు, మంచి భవిష్యత్తు ఉన్నవాడు. ఏది ఉన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తావు, చెప్పాల్సిన మాట కానీ అంటే ఈ మేధాశక్తి ఈ వయసుకు సరికాదు.
అది నానుస్తాను కదా, అది తప్పు కదా, ఎప్పటికప్పుడు చెప్పాలి కదా స్వామి. అవును స్వామి.
వయసుతో పాటు మేధావి ఉండాలి, వయసుతో పాటు మాట ఉండాలి.
స్వామి.
చిన్న వయసు పోయి పెద్ద పెద్ద మాటలు చెప్తే అది గురి కుదరదు.
అవును స్వామి.
విన్నవానైనా అది వయసు కూడా దాని బరాబర్ ఉండాలి.
విన్నాను సార్. అవును సార్.
ఏ వయసుకు ఆ మాట ఉంటేనే పొందుతుంది.
అవును సార్.
నాకు తెలుసు కదా, నాకు రుడిబడి ఉంది కదా అనుకొని టక్ మని బ్రహ్మాస్త్రం ఎడిస్తే వాడు గిపుక్కున పడతాడు, పట్టి వాడు ఈడువాడు.
స్వామి. అవును సార్.
అది పరిస్థితి.
పిల్లలు పుడతారా స్వామి నాకు?
చెప్తా ఇప్పుడు చెప్పేది నువ్వు ఊకే అది నేను ఏం చెప్పినా ఇప్పుడు నీకు
బ్రహ్మాస్త్రం దాకా చెప్పావు.
అది అది అందరికి అర్థం కాదు, అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. కానీ నీ జాతకంలో చూస్తే బాబు ఇల్లు కట్టేది ఉన్నది, బండి కొనేది ఉంది, బంగారం కొనేది ఉన్నది, తావు తలముల మంచిగా డెవలప్ అయ్యేది ఉన్నది. నువ్వు ఏ దాని గురించి కలగంటున్నావు, నీ కళ మాత్రం కళ నెరవేరుతుంది, దాన్ని సాధించుకుంటావు, దాన్ని నిలబెట్టుకుంటావు, నీ కాళ్ళ మీద నువ్వు నడుస్తావు.
స్వామి.
భవిష్యత్ నీకు చాలా మంచిగా ఉన్నది. కానీ నీ మీద నరదిష్టి శాన ఉన్నది, నజర్.
దిష్టి, నరదిష్టి.
నరదిష్టి ఒక ఆడి మనిషి దిష్టి నీ మీద ఉన్నది. ఆ దిష్టి ఉన్నందువలన ఇప్పుడు కరెక్ట్ 3.5 సంవత్సరం అవుతున్నది. ఈ 2 సంవత్సరాల నుంచి ఆగమాగం సంచారం శాన అవుతున్నది.
స్వామి.
యాడ పొందలేక, యాడ కరెక్ట్ నిలబడలేక సగం సగం గుండు సున్నా అవుతున్నది.
అవును స్వామి, కరెక్ట్గా చెప్పారు స్వామి.
అంటే మళ్ళీ అంటావు కదా నాకేం తక్కువ, నేను బాగానే ఉన్నా, అన్ని బాగానే చేస్తున్నా, ఏం తినాలి, ఏం చెయ్యాలి, ఎట్లా నడవాలనేది నీ తెలివికి ఎవరు పేరు పెట్టరు. కుర్రోడు మంచోడే అంటారు, అట్లా పేరున్నది, అట్లా పేరుంది.
అవును సార్.
కానీ ఇది నజర్ అడ్డం ఉన్నది.
ఈ నజర్ పోవాలి, దిష్టి పోతే బాబు నువ్వు అనుకున్నది సాధిస్తావు.
స్వామి. స్వామి, ఒక దగ్గర
నీ కళ్యాణం అనేది బొమ్మల పెండ్లి లేక అయింది కళ్యాణం.
స్వామి.
ఒకటే మాట మీద అయింది కళ్యాణం.
అంటే ఎలా స్వామి?
పెండ్లి ఒకటే మాట అంటే కొందరు కావాలని, కొందరు వద్దని, కొన్ని అడ్డంకులు కూడా వచ్చినాయి నీకు.
అవును స్వామి.
కొంత పైసలు కూడా ఖర్చు అయినాయి.
గ్రాండ్ గా చేశారు స్వామి, అందరిని పిలిచి మొత్తం.
అదే అదే మంచి తరుణంలోనే జరిగింది. శ్రీరాముల వారి కళ్యాణం కూడా మహోత్సవంగా జరిగింది.
అవును స్వామి.
కానీ దానికి లవ్ మ్యారేజ్ కింద పంచినారు.
అవును స్వామి.
విన్నావా?
లవ్ ఏం చేసుకోలేదు.
లవ్ కాదు నాయన, మాట చెప్తున్నా. సీతారామ కళ్యాణం గురించి చెప్తున్నా నేను, నీ కళ్యాణం గురించి కాదు. నీది ఒకటే మాట మీద అయింది, అందరి సమక్షంలో మంచి తరుణంలో అయింది.
మా నాన్న అది మా నాన్న చూసి చేసుకున్నారు.
వాళ్ళ మాటనే విన్నావు, మంచి పనే చేసినావు బాబు.
స్వామి.
నీ మనసులో మాత్రం లక్ష్మి చింత ఉంది, ఇల్లు చింత ఉంది, సంసారం చింత కూడా ఉన్నది.
అవును సార్. అవును సార్.
ఇవి చేయాలనుకుంటున్నావు కానీ నువ్వు అనుకున్నట్టు అయితలేదు.
అవ్వట్లేదు.
ఇది ఎందు గురించి అట్లయిందంటే నరదిష్టి శానం ఉంది.
స్వామి.
నరదిష్టి పోతే మంచిది.
అలా.
దిష్టి పోవాలి. కృష్ణుడు ఈయన సామాన్యుడు గాడు.
స్వామి. స్వామి.
అవతార పురుషుడు, ఆదిలో పుట్టినవాడు అవతార పురుషుడు, మంచి పరమాత్మ వచ్చిండు బాబు.
అంటే ఇంతకుముందు నేను 2-3 సార్లు చెప్పించుకుంటే వేరే దేవత
అది అట్లనే వెళ్తుంది. అది ప్లేస్ని బట్టి, ఒక్కొక్క ఘడియని బట్టి, ఒక్కొక్క దినాన్ని బట్టి అట్లా ఉంటది.
ఓకే, ఆ సమయానికి ఏదైతే ఉంటుందో అది
అది తిరుగుతా ఉంటది చక్రం. చక్రము ఎవరి గురించి ఆగదు.
ఇప్పుడు అది కాదు స్వామి, నాకు ఇప్పుడు ఇది చిలక అది తీసింది. తర్వాత వేరే వాళ్ళు వచ్చినప్పుడు కూడా సేమ్ అదే తీస్తారు.
అదే తీస్తారు.
సేమ్ అదే ఉంటుందా?
అదే ఉండదురనైనా. నీ రాశి ఏరు, నీ నక్షత్రం ఏరు, వాని రాశి ఏరు, వాని నక్షత్రం ఏరు. కొన్ని గడియలు, గంటలు, గడియలు కొన్ని మారుతాయి. ఆ మారే దాన్ని బట్టి వాని జాతకం వస్తుంది. అది ఏది వస్తే మేము ఆయన పేరును బట్టి మేము చెప్తాం. నీ జాతకము ఆయనకు రాదు, ఆయన జాతకం నీకు రాదు. ఈ స్టోరీ మాత్రం కొంత ఒకటే రకంగా ఉంటది కానీ జర్ర తేడా ఉంటుంది. అర్థమైందా? మనిషి అన్నవాడు మనిషికి అందరికీ ఒకటే ఉంటుంది. ఒకరికి 4 చేతులు, ఒకరికి 3 చేతులు ఉండవు. ప్రతి మనిషిని కూడా 2 చేతులే ఉంటాయి. ఒక జ్ఞానం అనేది తెలివి ఉంటుంది అంతే.